Hi hello friends, welcome back to village cooking Dan with Reddy channel. ఈరోజు మా అమ్మ మిల్ మేకర్ చికెన్ కర్రీ చేస్తుంది మా విలేజ్ స్టైల్లో. అందుకోసం చికెన్ బాగా కడుక్కొని 2 టైమ్స్ ఆయిల్లో తిరగబాత వేసుకునింది. ఆయిల్ వేసి సాసవాలు చిట్లినాక చికెన్ వేస్తుంది చూడండి. ఇప్పుడు మనం మిల్ మేకర్ కూడా బాగా నానబెట్టింటాం కదా, నానబెట్టిన అవసరం కూడా లేదు, ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. నీళ్ళల్లో చికెన్లో ఉడికిపోతుంది అన్నమాట బాగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు పసుపు వేసుకునింది. ఇలా ఉడికితే బాగా దాంట్లో ఉన్న స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. ఎక్స్ట్రా వాటర్ ఉన్న అదంతా. ముందుగా మనం రాళ్ళుప్పు పసుపు వేసుకొని ఇలా ఉడకబెట్టుకోవాలి. మేకర్ ఇలా నానబెట్టుకోవాలి ముందుగానే. ఒక 2 మినిట్స్ నానితే సరిపోతుంది. 2 to 3 minutes. నేను చన్నీళ్ళలోనే నానబెట్టుకున్నా, మీరు హాట్ వాటర్లో అయినా కొంచెం రాళ్ళుప్పు వేసుకొని నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మసాలాల కోసం కర్రీకి మా మమ్మీ మిరియాలు కొద్దిగా, అలాగే చెక్క, లవంగం ఒక 3 వేసుకునింది. ఇప్పుడు తెల్లగడ్డ వలుసుకొని వేసుకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ మసాలా కోసం చెక్క, లవంగం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అలాగే మిరియాలు, అల్లము అన్నీ వేసుకునింది. ఇప్పుడు టమోటో ఒకటి కట్ చేసి వేసుకుంటుంది ఇందులోనే. ఇంతేనమ్మా, ఇంకా ఏమైనా వేస్తావా? ఓకే ఫ్రెండ్స్, ఇది మిక్సీ పట్టుకున్నాం మెత్తగా పేస్ట్ లాగా. చూడండి, అన్నీ ఇలా బాగా పిండుకునేది వాటర్ అంతా మిల్ మేకర్లోటి ఇలా మరో ప్లేట్లోకి తీసుకోవాలి. బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. అందులోకి వేసుకునేద్దాం చికెన్లోకి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక 10 మినిట్స్ ప్లేట్ వేసుకొని వదిలేద్దాం, సిమ్లో పెట్టుకొని. చూడండి, ఇలాగా బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మసాలాలన్నీ ముందుగా వేసుకున్నాం కదా అవన్నీ. మినిట్స్ తర్వాత ప్లేట్ తీసుకొని ముందుగా మనం మిక్సీకి వేసుకున్నాం కదా మసాలాలంతా వేసుకునేద్దాం. చూడండి, చికెన్లోనే వాటర్ వచ్చింది, మనమేం వాటర్ వేయకపోయినా. చూడండి, ఇది బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మా మమ్మీ అంతా మిక్స్ చేస్తుంది. ఇప్పుడు మా మమ్మీ కారపొడి వేస్తుంది. ఇంకొక విధంగా అయితే మా మమ్మీ పచ్చిమిరపకాయ వేసి కూడా చేస్తుంది, అది కూడా చాలా బాగుంటుంది. అది ఇంకొకసారి చూపిస్తాను. ఇప్పుడు ధనియాల పొడి 1 స్పూన్ వేస్తుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మా మమ్మీ బాగా మిక్స్ చేస్తుంది.
5 నిమిషాలు అట్లే పెట్టేస్తే.
ఇప్పుడు ప్లేట్ వేసుకొని 5 మినిట్స్ సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకున్నాము. మసాలా మిక్సీ పెట్టుకున్నాం కదా, ఆ జార్ కడిగి ఒక చుక్క వేసుకున్నాం, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాం అంతేను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ వదిలేద్దాం. 3 మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూడండి బాగా ఉడుకుతుంది, కలర్ఫుల్గా యమ్మీగా ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం కొత్తిమీర కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, బాగా కడిగి అది వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆపేస్తే మన కూర రెడీ అయిపోయినట్లే. స్మెల్ సూపర్గా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మన యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ పొగలు వస్తుంది, వేడివేడిగా రెడీ అయిపోయింది chicken and meal maker curry. మీరు ఈ కాంబినేషన్లో ఎవరైనా తినింటే ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఒకవేళ తిన్న వాళ్ళు ఉంటే కనుక మేము చేసినట్లు చేసి ఎలా వచ్చింది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మేము టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. Okay, bye friends. వేడి వేడి పొగలిపోతున్న వైట్ రైస్. చూడండి ఫ్రెండ్స్, మన yummy yummy meal maker chicken curry సూపర్గా ఉంది. స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మా మమ్మీ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. Meal maker curry combination వచ్చి meal maker chicken curry combination puri and white rice friends. ఇప్పుడు మా మమ్మీ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది. ఎట్లుంది తిని టేస్ట్ చెప్పు మమ్మీ. అన్నీ అయిపోయినాక ఫైనల్గా గడ్డ పెరుగు మా ఆవుదే ఫ్రెండ్స్. ఈ కాంబినేషన్లో మీ పూరి చికెన్ కర్రీ కాంబినేషన్ మీకు ఎంతమందికి ఇష్టమో, అలాగే మీరు మిల్ మేకర్ చికెన్ కర్రీ చేసుకో అంటే కన్నా తినింటే టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎట్టుంది మమ్మీ? Okay, bye friends. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుందంట meal maker chicken curry. Okay, bye friends.